అంతేనండి, మన ఎమ్మి ఎమ్మి బాదుషా రెడీ. టేస్ట్ చేద్దాం. సూపర్ ఉందండి, భలే మెత్తగా. హాయ్ అండి, నేను బాగున్నాను. ఈరోజు ఒక స్వీట్తో మీ ముందుకు వచ్చింది మన ఇంటి అమ్మాయి. ఈరోజు మనం బాదుషాలు చేసుకుందాం. దానికి నాలుగు కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను, అంటే అరకిలో పిండి, కొంచెం ఉప్పు, తినే సోడా కొంచెం, ఆయిల్ రెండు స్పూన్లు. కావాలంటే ఆయిల్ ప్లేస్లో మనం నెయ్యి కూడా తీసుకోవచ్చండి. కలుపుకోవాలి, ముందు బాగా కలుపుకోవాలి నూనె మొత్తం కలిసేలాగా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. మనం చపాతీ ఎలాగైతే కలుపుకుంటామో అలా వస్తే చాలు. ఇలా బాగా కలుపుకోవాలండి. కావాలంటే ఇక్కడ మనం మళ్ళీ ఒక స్పూను ఆయిల్ తీసుకోవచ్చు. బాగా మెత్తగా అయిద్ది ఇంకా పిండి. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం దీంట్లోకి పంచదార పాకం కావాలి కదా, అది సిద్ధం చేసుకునేదాకా దీన్ని నానపెడదాం. దీనికి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం కోసం పావు కిలో పంచదార తీసుకున్నాం అండి. కొంచెం నీరు పోసుకొని కప్పు, మనం పంచదార దేంతో తీసుకున్నామో దాంతోనే కప్పు వాటర్ తీసుకున్నాం. ఇప్పుడు కొంచెం పంచదార కరగనిద్దాం. ఈలోపు మనం యాలకులు దంచుకుందాం. ఒకసారి తిప్పుకొని నాలుగు యాలకులు దంచుకుందాం పొడి కోసం. యాలకులు పొడి వేసుకుందాం. ఇలా ఇలా ఉంటే చాలండి, ఎక్కువ మరి ఇది అవసరం లేదు. జస్ట్ పంచదార కరిగి కొంచెం ఇది అవ్వడానికే. కొంచెం నిమ్మకాయ రసం వేసుకుందాం. దీనివల్ల ఏంటంటే మనకి పంచదార పాకం అనేది దగ్గరికి అయిపోకుండా ఉండిద్ది. ఎందుకంటే మనం అవి ఫ్రై చేసుకొని ఇది అయ్యేదాకా ఉండాలి కదా, గట్టి పడిపోదు అనమాట. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం పిండి దగ్గరికి వెళ్ళిపోదామా? ఈలో పిండి నానిపోయి ఉండిద్దండి, చూసుకుందాం. మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. ఓ రెండు నిమిషాలు బాగా కలుపుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఉండలు చేసుకుందాం. ఎంత ఉండైతే సరిపోద్ది. చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఉండ తీసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవాలి. మధ్యలో ఇలా నొక్కుంటే సరిపోద్ది. ఆయిల్ పోసుకున్నాం కదండి. ఇది మరీ వేడి ఎక్కిపోకూడదు, జస్ట్ కొంచెం హీట్ అయితే చాలు. వేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టండి. వాటంతట అవి పైకి పొంగేదాకా మనం దాన్ని కదిలీకూడదు, అలాగే వదిలేయాలి. చూస్తున్నారు గా ఎలా పైకి వస్తున్నాయో. ఇలా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకి పిండి లోపల నుండి ఉడికిద్ది, లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోద్ది. అన్నీ పైకి వచ్చినాయి కదా, ఒకసారి తిప్పి చూసుకుందాం. మంచి గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, తీసేసుకుందాం. ఇంకా పాకంలో వేసుకోవాలి. వేడి వేడి మీద కదా బాగా పీల్చుకుంటుంది అది, షుగర్ది సిరప్ అనేది. మిగతాయి కూడా అలాగే వేయించుకుందాం. ఇది కూడా అయిపోయినాయి, తీసేసుకుందాం. పంచదార పాకంలో వేసుకొని ఒకసారి మళ్ళీ తిప్పేసుకుందాం. యమ్మీ యమ్మీ, ఇంకా టేస్ట్ చేసేద్దామా? అంతేనండి, మన యమ్మీ యమ్మీ బాదుషా రెడీ. టేస్ట్ చేద్దాం. సూపర్ ఉందండి, భలే మెత్తగా.